చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని ఏనాడు, మీ ఐకమత్య బలం సాటిలేని ఈనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ.
ఈ 5 సంవత్సరాల్లో ఏం నష్టపోయినారో వాళ్లకు తెలిసిపోయింది. కాకపోతే ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని భయపించి భయప్రాంతులకు గురి చేస్తూ వీళ్ళని బయటికి రాకుండా చేసినారు. ఒకసారి నోటిఫికేషన్ వస్తేనే ప్రజల్లో నుంచి వాళ్ళ లోపల ఉన్న ఆవేశం అంతా కూడా బయటకు వచ్చేస్తే ఈరోజు విపరీతంగా రోడ్ల మీదకి వచ్చేసి విక్టరీ సింబల్ ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారిది ఉందో ఇది స్పష్టంగా చూపిస్తూ తెలుగుదేశానికి జై అని చెప్పేసి మా ప్రజారథం అమ్మడి తిరుగుతూ ఉన్నారు. అంటే 5 సంవత్సరాల్లో ఈరోజు వాళ్ళు చెప్తా ఉండేది ప్రజలకు మేము 95.5% పూర్తి చేసినాం, 95.5% పూర్తి చేసినామని చెప్తా ఉంటే మరి మీ 95.5 ముట్టినప్పుడు ప్రజలు ఎందుకు వస్తారు తెలుగుదేశం వల్ల? మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అంటే మేము రాజకీయ జీవితం అంటే మా తండ్రి గారు రాజకీయ జీవితం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా మాకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినారంటే ఈ 5 సంవత్సరాల వైఎస్ఆర్ పరిపాలనలో వాళ్ళ పార్టీ నాయకులే ఎంత విసిగిపోయినారో అది చూస్తేనే అర్థమవుతుంది. సో ఈరోజు ఎక్కడికి పోయినా నేను అడిగేది ఒకటే, మీరు నిజంగానే ఈ 95.5% చేసింటే అవునా, ఎందుకు ప్రజలు ఈరోజు తండోపతండాలుగా తెలుగుదేశం పార్టీ వెంట నడుస్తూ ఉన్నారు? సో మీరు అన్నిటికంటే ముఖ్యమైనది మన నియోజకవర్గం శ్రీశైలం నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి ఎవరున్నారో ఒక్కసారి ఆ మేనిఫెస్టో తీసుకురమ్మన్నమ్మా బయట. ఆయన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన పథకాలు, అభివృద్ధి అన్నీ కూడా, అంటే సిద్ధాపురం రిజర్వాయర్ కానివ్వండి, ఆత్మకూరు డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అలాగే షాదీఖానాలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, నీళ్లకు అనేక గ్రామాలలో నీళ్లు ఇచ్చిన ట్యాంకులు కానివ్వండి, అవన్నీ తెలుగుదేశం పార్టీలో చేస్తే ఈయన నేను చేశా అని చెప్పేసి పాంప్లెట్ కొట్టించుకొని ఇస్తా ఉన్నాడు ప్రజలు. ప్రజలు అవి చూసి ఇంకా ఇటు వీళ్ళ మీద వ్యతిరేకత పెరిగింది. అంటే పార్టీ తెలుగుదేశం చేసింది, వీళ్ళు ఎట్లా చేసుకుంటారు ఇవన్నీ అని చెప్పేసి ప్రజలే అడుగుతా ఉన్నారు తిరిగి ఈరోజు. సో ఇవన్నీ కూడా ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. నేను నిజంగా కూడా ప్రజలకు హామీ ఇస్తూ ఉండేది, మేము సిద్ధాపురంకు కింద ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ పూర్తి చేసినామో అది ఇంకా పిల్ల కాలువలు చేయాల్సిన పనులు ఉన్నాయి. నేను ప్రధానంగా ఈ మండలంలో అన్ని గ్రామాలలో రైతులకు హామీ ఇస్తూ ఉండేది, అవన్నీ కూడా పూర్తి చేస్తాము. గతంలో మీరు మేము ఇంత మంచి పనులు చేసినా కూడా మీరు ఒక్కసారి ఒక్కసారి అంటే ఆ జగన్మోహన్ రెడ్డి మాయలో పడిపోయి ఆయనకు అవకాశం ఇచ్చినారు. రేపు ఖచ్చితంగా సాయం చేయండి. ఈ పిల్లల కాలువలు కూడా పూర్తి చేసేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే వరదరాజస్వామి ప్రాజెక్టుకు శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి అది కూడా లిఫ్ట్ తీసుకొస్తే దాని ద్వారా నీళ్లు తీసుకొచ్చి అక్కడున్న ప్రాంతంలో అక్కడున్న రైతాంగం కూడా ఆ గ్రామాలు కూడా బాగుపడే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మేము సూపర్ 6 అని చెప్పేసి పథకాలు పెట్టి ఇప్పటికే ప్రతి ఇంట్లో, గ్రామ గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఇంట్లో తిరిగి చెప్పడం కూడా జరిగింది. ప్రజలు అవి నమ్ముతా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ప్రధానంగా యువతకు ఉద్యోగాలు లేక చెడిపోయే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే వీళ్ళు గంజాయి వ్యాపారం కూడా చేస్తారు. గతంలో రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి గంజాయి వనాలు వీళ్ళే పెంచుతూ ఉన్నారు. రాష్ట్రం అంతా సప్లై చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా గంజాయిలు అలవాటు నేర్పించడం, గంజాయి అమ్మేది నేర్పించడం. ఏమనంటే మీ తెలుగుదేశం కార్యకర్తలే ఉన్నారు దీంట్లో అంటారు. అయ్యా, నువ్వు తెలుగుదేశం కార్యకర్తనైనా మభ్యపుచ్చుతావు, మీ వైఎస్ఆర్ మభ్యపుచ్చుతావు, అందరినీ డబ్బు ఆశలు చూపించి, అవునా? రోజు వాడు ఒకవేళ కూలీ చేసుకుంటే 400 ఇస్తే నువ్వు గంజాయి వ్యాపారానికి ఎవరైనా ఇచ్చిపోతావు. 2000 ఇస్తే 2000 వచ్చి ఎవడైనా వచ్చాడు. నువ్వు ఏమో వ్యాపారం అని ఏం పని ఉంది? సో ఇట్లా యువతనంతా కూడా తప్పుదారి పట్టించి ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకే యువతకు కూడా నేను మెసేజ్ చేసేది ఏంటంటే, వాళ్ళకి చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు రేపు తెలుగుదేశం పార్టీ వస్తూ ఉంది, మీరు అందరూ మద్దతు ఇవ్వండి. రేపు.